Good evening, welcome to four sides T V. నేను అంజలి. ముందుగా హెడ్లైన్స్. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్న ఏపీ సీఎం, పద్దెనిమిది నెలల్లోనే ఇరవై లక్షల పెట్టుబడులు సాధించామని ప్రకటన. విశాఖ ఇఫ్కో చైర్మన్తో ఏపీ సీఎం భేటీ, బయో ఫర్టిలైజర్ స్టిమ్యులెంట్ యూనిట్ల స్థాపనపై చర్చ. ఇంటికో పారిశ్రామికవేత్తను తయారు చేయడమే తమ లక్ష్యం, ఏపీని భారత్ టెక్ రాజధానిగా మార్చడమే ధ్యేయమన్న లోకేష్. మత్స్యకారులకు ప్రభుత్వం అండగా ఉంటుందన్న పొన్నం, ఐదు లక్షల రూపాయలు బీమా కల్పిస్తున్నామన్న మంత్రి. నేపాల్ అమ్మాయి, తెలంగాణ అబ్బాయి, నల్గొండ జిల్లాలో ప్రేమ వివాహం చేసుకున్న జంట. ఇక డీటెయిల్స్ చూస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్న లక్ష్యాన్ని వచ్చే మూడు నాలుగు నెలల్లోనే చేరుకుంటామని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే ఇరవై లక్షల పెట్టుబడులు సాధించామని తెలిపారు. విశాఖ సిఐఐ భాగస్వామ్య సదస్సులో రెండో రోజు రేమండ్ గ్రూప్ ప్రాజెక్టులకు వర్చువల్గా ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. రాప్తాడ్లో నాలుగు వందల తొంభై ఏడు కోట్ల వ్యయంతో సిల్వర్ స్పార్ ఆపరేటర్ మ్యానుఫ్యాక్చరింగ్ పార్కును ఏర్పాటు చేస్తున్నారని సీఎం తెలిపారు. అనంతపురం జిల్లా గుడిపల్లిలో నాలుగు వందల నలభై ఒక్క కోట్లతో ఆటో కంపోనెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ను కియాకు దగ్గరలోనే ఏర్పాటు చేయబోతున్నట్లు వెల్లడించారు. కోర్డెలియా క్రూయిజెస్ ప్రతినిధులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ తీర పర్యాటకాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లటమే లక్ష్యమని, ఇందుకు కోర్డెలియా క్రూయిజెస్ కలిసి రావాలని కోరారు. విశాఖ, కాకినాడ, భీమునిపట్నం పోర్టుల నుంచి క్రూయిజ్ టూరిజం సేవలు అందించడంపై చర్చించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా క్రూయిజ్ టెర్మినల్ సౌకర్యాలు, beach tourism, water adventure sports పై కోర్డెలియా క్రూయిజెస్ ఆసక్తి చూపింది.
విశాఖలో L G Chem chief sustainability strategy officer ఇంజోకోతో CM Chandrababu సమావేశమయ్యారు. రాష్ట్రంలోని కాకినాడ, మూలపేటలో naphtha cracker complex, polymers manufacturing unit నెలకొల్పేందుకు ముందుకు రావాలని ఎల్జీ కెమ్ సంస్థకు సీఎం ప్రతిపాదించారు. జేఎస్డబ్ల్యూతో కలిసి ఎల్జీ కెమ్ ఏర్పాటు చేయదలిచిన కాథోడ్ యాక్టివ్ మెటీరియల్ తయారీ యూనిట్కి పూర్తి సహకారం అందిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. ఏపీ సర్క్యులర్ ఎకానమీ పాలసీలో భాగంగా ప్లాస్టిక్ రీసైక్లింగ్ యూనిట్లను ఏర్పాటు చేసేందుకు వీలుందని సూచించారు. డేటా సెంటర్, ఏఐ, క్వాంటమ్ ఇలా అన్ని రంగాల్లో ఏపీ ముందుకెళ్తోందని తెలిపారు. అబుదాబి తరహాలో రాష్ట్రంలో ఏఐ యూనివర్సిటీలు ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తున్నామని, ఇందులో భాగస్వామి కావాలని ఇంజోకోను సీఎం చంద్రబాబు కోరారు. విశాఖలో ఇఫ్కో చైర్మన్ దిలీప్ నానుబాయ్ సంఘానితో సీఎం చంద్రబాబు సమావేశం నిర్వహించారు. గ్రీన్ అమోనియా, హైడ్రోజన్ ఆధారిత ఫెర్టిలైజర్ ప్లాంట్ల ఏర్పాటు, రైతులకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అందించే అంశాలపై ఇరువురి మధ్య సుదీర్ఘ చర్చ జరిగింది. బయో ఫర్టిలైజర్స్, బయో స్టిమ్యులేట్ యూనిట్ల స్థాపనకు ఉన్న అవకాశాలు పరిశీలించాలని సీఎం చంద్రబాబు దిలీప్ను కోరారు. ఏపీలోని లక్షలాది మంది రైతులకు మేలు చేకూరే విధంగా ఇఫ్కోతో కలిసి పనిచేయడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉందని ఏపీ సీఎం చంద్రబాబు చెప్పారు. గ్లోబల్ హాస్పిటాలిటీ రంగంలో ప్రముఖ సంస్థ అట్మాస్ఫియర్ కోర్ కంపెనీ ప్రతినిధులతో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు భేటీ అయ్యారు. ఆ సంస్థ దక్షిణాసియా ఎండీ సౌభాగ్య మొహాపాత్ర, గ్రూప్ ఎండీ సలీల్ ప్రాణిగ్రాహితో సీఎం చర్చించారు. రాష్ట్రంలో ఆధునిక పర్యాటక రంగ అభివృద్ధి, ప్రీమియం లగ్జరీ హోటళ్ల విస్తరణ వంటి అంశాలపై చర్చించారు. రాష్ట్రంలోని తిరుపతి, విశాఖపట్నం, అమరావతిలో అట్మాస్ఫియర్ కోర్ చేపట్టిన ప్రాజెక్టుల పురోగతి గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ మూడు ప్రాజెక్టులు వచ్చే మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని అట్మాస్ఫియర్ కోర్ సంస్థ ప్రతినిధులు వెల్లడించారు.
ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేసేందుకు సహకారం అందిస్తామని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. గండికోటలో అడ్వెంచర్ రిసార్ట్స్, అరకు అనంతగిరిలో హిల్ రిసార్ట్స్ ఏర్పాటుకు ఆలోచన చేయాలని తెలిపారు. బొబ్బిలి, విజయనగరం ప్యాలెస్లను పరిశీలించి వాటిని పర్యాటకంగా ఎలా అభివృద్ధి చేయవచ్చనే దానిపై సూచనలు ఇవ్వాలన్నారు. రిషికొండలో వరల్డ్ క్లాస్ రిసార్ట్స్ నిర్మించేందుకు అట్మాస్ఫియర్ కోర్ ప్రతినిధులు ఆసక్తి కనబరిచారు. ఏపీ పురోభివృద్ధికి ఒక కీలక మలుపు మొదలైందని IT శాఖ మంత్రి నారా లోకేష్ చెప్పారు. అభివృద్ధి, పరిపాలన భాగస్వామ్యంపై ఇన్నోవేషన్ నిర్ణయిస్తోందన్నారు. ఆర్తి one family one entrepreneur innovation inclusion and impact of Andhra Pradesh అనే అంశంపై సిఐఐ భాగస్వామ్య సదస్సులో మంత్రి లోకేష్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కుటుంబానికి ఒక పారిశ్రామికవేత్తను తయారు కావాలనేదే తమ విజనని చెప్పారు. రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఏపీని ఇన్నోవేషన్ ఆధారిత రాష్ట్రంగా మార్చాలని తాము కోరుకుంటున్నట్లు చెప్పారు. ఈ రంగంలో ఇరవై వేలకు పైగా స్టార్టప్లు, లక్ష ఉద్యోగాలు, పది ప్రధాన రంగాల్లో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లను ఏర్పాటు చేయడం తమ లక్ష్యమన్నారు. ఇది కేవలం స్టార్టప్ల సంఖ్య గురించి మాత్రమే కాదని విద్యార్థులు, ఎంఎస్ఎంఈలు, భారీ పరిశ్రమలు, ప్రభుత్వంతో సహా అందరిలోనూ ఇన్నోవేషన్ మైండ్ సెట్ కల్పించడమే తమ ధ్యేయమన్నారు.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పోరాడి ఓడిన పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ కుటుంబ సభ్యులను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కలిశారు. మాగంటి సునీత గోపీనాథ్ నివాసానికి వెళ్లి కుటుంబ సభ్యులతో ధైర్యం చెప్పారు. రాజకీయాలు గెలుపు ఓటములు సహజమని ధైర్యంగా ఉండాలని చెప్పారు. ఎన్నికల్లో సునీత గోపీనాథ్తో పాటు వారి పిల్లలు చూసిన స్ఫూర్తిని, పోరాటాన్ని అభినందించారు.
ఉప ఎన్నికల్లో మా పార్టీ అభ్యర్థి స్వర్గీయ మాగంటి గోపీనాథ్ గారి సతీమణి శ్రీమతి మాగంటి సునీత గోపీనాథ్ గారు పోటీ చేసి ఇంకా ఎన్నికల ఫలితాలు వచ్చి ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు. సరే, ఎన్నికల్లో అధికార పార్టీ చేసిన అరాచకాలు, అధికార పార్టీ అధికార యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని చేసిన దుర్మార్గాలు, ఎలక్షన్ కమిషన్ చేష్టలుడిగి కళ్ళప్పగిచ్చి చూసిన వైనం, ఎన్నింటి ఫలితంగా మేము ఎన్నిటి ఎన్నికల్లో సాంకేతిక
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మరోసారి హరీష్ రావు మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. అలానే జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాలపై కవిత ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రజల అంచనాలకు అనుగుణంగా పనిచేస్తేనే ఫలితం ఉంటుందని తెలిపారు. ఈ ఎన్నికల్లో హరీష్ రావు బీఆర్ఎస్ ను మోసం చేశారని కవిత ఆరోపించారు. ఒక్క సభ విజయవంతం కాగానే ఇక ప్రచారం ఆపేశారని గుర్తు చేశారు. సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటే సరిపోదన్నారు. మెదక్ జిల్లాలో తెలంగాణ జాగృతి జనాంబాట కార్యక్రమంలో పాల్గొన్న కవిత హరీష్ రావు మీద సంచలన ఆరోపణలు చేశారు. ఈ ప్రాంతం నుంచి హరీష్ రావు మంత్రిగా బాధ్యతలు చేపట్టినా సరే పెద్దగా ప్రయోజనం లేకుండా పోయిందన్నారు.
పార్టీ పెట్టినామా, సంస్థగా ఉన్నామా అన్నది కాదు, ప్రజల పక్షాన్ని నిలబడడం ఇంపార్టెంట్. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మీరు చూస్తున్నారు. నిన్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు వచ్చిన రిజల్ట్ మీరు చూసిండ్రు. ఏం జరిగింది? మొత్తం ఊర్లలో ప్రతి చోట ఎక్కడ పోతున్నా కాంగ్రెస్కు వ్యతిరేకత ఉన్నది, అది మీకు కూడా తెలుసు. అంత వ్యతిరేకత ఉన్నా అన్ని వేల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ ఎట్లా గెలిచింది, ఎందుకు గెలిచింది అంటే అనుకున్న స్థాయిలో ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ అందుకొని పనిచేయలేకపోతుంది అన్నది క్లారిటీగా అర్థమవుతున్నది. అక్కడ వాళ్ళు సోషల్ మీడియాలో ఉద్యమాలు చేస్తున్నారు తప్పితే కిందకు వచ్చి ఎటువంటి ఉద్యమాలు చేస్తలేరు. ఇంకొకటి, పేరుకు కృష్ణార్జునులు అని చెప్పుకొని ట్వీట్లు పెట్టుకొని వాళ్ళది వాళ్ళు ఒకరు జబ్బ ఒకరు జరుచుకుంటూ తప్పితే, ఒకరు వీపు ఒకరు జరుచుకుంటూ తప్పితే పెద్దగా క్షేత్రస్థాయిలో పనిచేయలేదని అర్థమైంది. ఇలా చాలా కుట్రలు కూడా జరిగినాయి అనుకోండి జూబ్లీ హిల్స్ ఎన్నికలలో.
మత్స్యకారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హుస్నాబాద్ పర్యటనలో భాగంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ ఉచిత చేప పిల్లల పంపిణీ ద్వారా మత్స్యకారులను ఆర్థికంగా బలోపేతం చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో మత్స్యశాఖ కీలకంగా మారేలా ప్రభుత్వం ప్రోత్సహిస్తుందన్నారు. ప్రమాదవశాత్తు మత్స్యకారులు మరణిస్తే వారికి గ్రూప్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకొచ్చి ఐదు లక్షల రూపాయలు బీమా కల్పిస్తూ వారి కుటుంబానికి భరోసా కల్పిస్తూ అందచేయటం జరుగుతుందన్నారు. ఇక నియోజకవర్గంలో ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా మహిళా సంఘాలకు మూడు మొబైల్ షిప్ రిటైల్ అవుట్లెట్ అందించడం జరిగిందన్నారు. త్వరలో వెటర్నరీ హాస్పిటల్ నూతన భవనాన్ని నిర్మించి అధునాతన వెటర్నరీ హాస్పిటల్ నిర్మించి తలబ పెడతామన్నారు.
మత్స్య సంఘ నాయకులు, ముఖ్యంగా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు సంఘం సంఘానికి సంబంధించినటువంటి అధ్యక్షులు మల్లయ్య గారు, ఆర్డీఓ గారు, ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారు కొంత జ్వరంతో ఉంటే ఇప్పుడే మన హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో కొన్ని పరీక్షలు చేయించుకున్నారు. వారికి జ్వరం ఉంది కాబట్టి ఇప్పుడే పోయినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రముఖులు, పెద్దలు, పాత్రికేయులు అందరూ కూడా పేరు పేరున నమస్కారం. స్పందించి ఇవ్వగలిగే వ్యవస్థ గోపాల మిత్ర. వారికి సంబంధించి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. నేను గతంలో మీరు మంత్రిగా కాకముందు అనేక సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టికి, గతంలో ఉన్నటువంటి డైరీ డెవలప్మెంట్ ఎండి గారితో పాటుగా అనేక ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవాలని, మరొకసారి మనం వెటర్నరీ మినిస్టర్ పిలుచుకుని ఒక సమావేశాన్ని ఏర్పరచుకుందాం. ఆ సమావేశం మీకు అభినందన సభగా మారడం ఉండే విధంగా కొంత సమస్య మీద చొరవ, మీరు చొరవ పట్టుకుంటే వదిలిపెట్టారు. అది ఇప్పుడే బొమ్మ పిల్ల చేపనైనా కూడా కదా మనం పట్టుకుంటే జారిపోతుంది, కానీ వాకిలి శ్రీ గారు పట్టుకుంటే జారిపోకుండా పట్టుకుంటారు. మత్స్య
విశాఖలో జరుగుతున్న గిరిజన స్వాభిమాన ఉత్సవాల్లో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. గిరిజన ఉత్సవాల్లో ఆదివాసీలతో కలిసి నృత్యం చేశారు. ఈ నృత్యంలో రాష్ట్ర మంత్రి గుమ్మడి సంధ్యారాణి కూడా పాల్గొన్నారు. అనంతరం రామ్మోహన్ నాయుడు గిరిజనులతో కాసేపు ముచ్చటించారు. దింసా నృత్యం గురించి అడిగి తెలుసుకున్నారు. వాటికి ఉపయోగించే సామాగ్రిని పరిశీలించారు. స్వయంగా డమరుకం, దండోరా, డప్పు వాయిద్యాలను తాను వాయిస్తూ ఆనందంగా గడిపారు. గిరిజనుల సంస్కృతికి అద్దం పట్టే కొమ్ముల టోపీని ధరించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని మారుమూల గ్రామాల్లో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు విస్తృతంగా పర్యటించారు. పర్యటనలో భాగంగా పోడు భూముల సమస్యలు, ఇందిరమ్మ ఇంటి సమస్యలు అటవీ శాఖ అధికారులతో మాట్లాడారు. ఈ పోడు సాగులో ఉన్న గిరిజనులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. పోడు భూముల్లో జరుగుతున్న తవ్వకాలను వెంటనే ఆపించి అక్కడ పనిచేస్తున్న జేసీబీలను వెనక్కి తిప్పి పంపించారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి స్థలం అటవీ శాఖదేనని అధికారులు అడ్డుకున్న వెంటనే ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించారు. ఇందిరమ్మ పథకం కింద పట్టా వచ్చిన ప్రతి ఒక్కరూ ఇల్లు నిర్మించుకోవాలని ఎమ్మెల్యే సూచించారు.
ఎకరాల వరకు వేయాలన్నా కానీ కుదరదు, ఎందుకంటే ఇది గవర్నమెంట్
ఏపీలో సంచలనం సృష్టించిన టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ మృతి కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. Guntakal railway station parking C C కెమెరాలో రికార్డైన దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. రైల్వే స్టేషన్ పార్కింగ్ స్థలంలో సతీష్ కుమార్ బైక్ను పోలీసులు గుర్తించారు. బైక్ పార్క్ చేసిన అనంతరం సతీష్ కుమార్ గుంతకల్లు రైల్వే స్టేషన్లో రాయలసీమ ఎక్స్ప్రెస్లో ఎక్కినట్లు పోలీసులు వెల్లడించారు. మరోవైపు సతీష్ కుమార్ స్వస్థలం కర్నూలు జిల్లా పత్తికొండలో నిర్వహించారు. సతీష్ కుమార్ మృతిపై కుటుంబ సభ్యులు, బంధువులు పలు అనుమానాలు వ్యక్తం చేశారు.
చాలా ఉత్తముడు, న్యాయానికి పోవాలంటాడు కానీ అన్యాయము అనేది పట్టించుకోడు. ఈ అమ్మ అని నన్ను తిట్టినోడు కాదు. మా నీవేమి ఏదన్నా ఇదని ఇట్లా అంటారు, పారు కానీ వచ్చిండువా అదే ఇదే అన్నా కానీ డ్యూటీ అమ్మా మామూలమ్మా. అమ్మా ఇంత ఆనందపడతాను, ఇంత చేస్తాను అదే అనుకుంటుంటే ఎవరు చూసినా నాకేంది తెలీదు.
నీకేమైనా అనుమానం అయితే ఉంది?
మళ్ళీ అనుమానం అంటే ఇంకదే కదా.
గారు ఒక జిల్లా అధికారి ఎస్పీ గారు వచ్చినారు. ఎస్పీ గారు జిల్లా కలెక్టర్ గారు రిఫర్ చేయడం వల్ల ఎస్పీ గారు వచ్చినారు. ఎస్పీ గారు కూడా మా దగ్గరే ఉన్నారు. ఉండి దానికి మాకు పోస్ట్ మార్టంకి అన్నిటికీ సహకరించినారు. సహకరించిన తర్వాత నైట్ టెన్ థర్టీకి ఇది ఆత్మహత్య కాదు హత్య అనినారు. కానీ దీనిపైన హంతకులు ఎవరు అనే విషయం పైన ఒకంగా ఇంతవరకు ఈ హత్య జరిగి దాదాపు నలభై ఎనిమిది గంటలు అవుతున్నా మా కడుపు కోతని ఎవరు కానీ అస్సలకి పట్టించుకోవడం లేదు. మా కడుపు కోత ఒక్కసారి వినవలసినదిగా కోరు కోరుకుంటున్నాం. అధికారులు కానీ ఇంకోరైనా కానీ మా కడుపు కోత మీ కుటుంబంలో జరిగితే ఏ అధికారైనా ఇలాగే వ్యవహరిస్తారా? అధికారులు అయితేనేమి, ఇంకొకరైతేనేమి, ప్రభుత్వం వారైతేనేమి, ఎవరైతేనేమి దీనిపైన ఒక మాకు స్పందన అనేది ఇంతవరకు రాలేదు. మాకు హంతకులు ఎవరినైనా హంతకుని కఠినంగా శిక్షించవలసినదిగా కోరుకుంటున్నాం. గారు ఒక జిల్లా అధికారి.
మా మరిది బిడ్డనే ఇచ్చినాము ఆ అబ్బాయికి. న్యాయంగా ఉండే వ్యక్తి మాకు అట్లా అబ్బాయి అని కాదు, తెలీదు. చాలా మంచి పిల్లోడు, మంచి వ్యక్తి అని తెలుసు మాకు. చాలా న్యాయం కోసమే పోరాడినాడు. ఆ అబ్బాయిని ఇలా ఇది చేసినారు.
అంటే ఫస్ట్ ఆత్మహత్య తర్వాత హత్య.
ఆత్మహత్య కాదు ఇది, హత్యనే ఇది, హత్యనే, ముమ్మాటికి హత్యనే ఇది. ఆత్మహత్య అంటే కాదు. ఆ అబ్బాయి సాక్ష్యం బయట వస్తుందనే చేసినారు. మా మరిది బిడ్డనే ఇచ్చినాము ఆ అబ్బాయికి.
నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రేమకు దేశాలు అడ్డుకావని నిరూపించిన సంఘటన చోటు చేసుకుంది. కేతేపల్లి మండలం బండపాలెం గ్రామానికి చెందిన బాచుపల్లి రాజేష్, నేపాల్కు చెందిన సుజాత తమ ప్రేమ వివాహం చేసుకున్నారు. రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని జీవిత ప్రయాణాన్ని ప్రారంభించారు. సరిహద్దులు, భాష, సాంప్రదాయాలు ఏది ప్రేమను అడ్డుకోలేదని ఈ జంట మరోసారి నిరూపించింది. కుటుంబ సభ్యుల ఆశీర్వాదాలు, స్నేహితుల సమక్షంలో వివాహం జరిగింది. జంటకు బంధుమిత్రులు శుభాకాంక్షలు తెలిపారు.
ఏ వద్దు పారిగా.
చెప్పు.
చెప్పనా? ఓకే, యాక్చువల్గా మేము దుబాయ్లో కలిసి పనిచేసినాం సేమ్ కంపెనీలో. ఓకే, తర్వాత దాని తర్వాత ఫోర్ ఇయర్స్ తర్వాత మ్యూచువల్ అండర్స్టాండింగ్ వచ్చేసి కెనడా మూవ్ అయ్యాం. దాని తర్వాత నకిరేకల్ షిఫ్ట్ అయ్యి పెద్దవాళ్ళందరినీ ఒప్పించేసి వాళ్ళ సహకారంతో పెళ్లి చేసుకున్నాం. Thank you.
Madam ఎక్కడ అసలు? మేడం ఎక్కడ మేడం?
నేను ఇక్కడ లోకల్ నకిరేకల్, మాది నేపాల్ కాఠ్మండు.
తిరుమల శ్రీవారికి ఓ భక్తుడు భారీ విరాళాన్ని అందజేశారు. డెబ్బై నాలుగు లక్షల విలువైన ఎలక్ట్రిక్ బస్సును విరాళంగా అందించారు. ఈ మేరకు తాళాన్ని టీటీడీ అధికారులు అందజేశారు. భక్తులు శ్రీవారికి తమకు తోచిన విధంగా కానుకలు అందజేస్తుంటారు. కొంతమంది భక్తులు బంగారం, వెండి వంటివి ఇస్తారు. కొందరు భక్తులు టీటీడీ ట్రస్టులకు విరాళాలు అందజేస్తారు. ఇంకొందరు వాహనాలను టీటీడీకి విరాళంగా అందజేస్తారు. ఈ వాహనాలను టీటీడీ ఆయా అవసరాలకు తగిన విధంగా ఉపయోగిస్తుంటారు. ఈ క్రమంలో పూణేకి చెందిన Pinnacle Mobility Solution Private Limited సంస్థ డెబ్బై నాలుగు పాయింట్ రెండు నాలుగు లక్షల విలువైన విద్యుత్ బస్సును శనివారం టీటీడీకి విరాళంగా అందించింది. ఈ మేరకు ఆ సంస్థ ప్రతినిధులు శ్రీవారి ఆలయం ఎదుట బస్సు తాళాలను డిప్యూటీ ఈవో లోక్నాథంకు అందజేశారు. ఏలూరులోని సర్ సిఆర్ రెడ్డి పీజీ కళాశాలలో యాభై ఎనిమిదవ గ్రంథాలయ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. గ్రంథాలయ వార్షికోత్సవంలో భాగంగా సర్ సిఆర్ రెడ్డి పీజీ కాలేజీలో పీజీ విద్యార్థులకు వ్యాస రచన పోటీలు నిర్వహించారు. కళాశాలలో చదివిన విద్యార్థులు దేశ విదేశాల్లో స్థిరపడి అత్యున్నత స్థానంలో ఉన్నారని కాలేజీ డైరెక్టర్ సతీష్ కుమార్ చెప్పారు. ఆధునిక వసతులతో కూడినటువంటి లైబ్రరీ సదుపాయం ఉందన్నారు. ప్రతి ఒక్క విద్యార్థికి ఉజ్వల భవిష్యత్తుకు కావలసిన కొన్ని వేల పుస్తకాలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. కళాశాలలో ఉన్నటువంటి సదుపాయాలను వినియోగించుకొని విద్యార్థులందరూ ఉజ్వల భవిష్యత్తుకు చేరుకోవాలని కోరుకున్నారు.
నా పేరు డాక్టర్ తేరా రాజేష్. నేను సర్ సిఆర్ రెడ్డి కళాశాల పీజీ కోర్సెస్లో ఎంబీఏ విభాగంలో ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నాను.
ముందుగా యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. గ్రంథాలయం గ్రంథాలయం యొక్క ప్రాముఖ్యత అందరూ కూడా చాలా తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకనంటే ఇది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం నుంచి గ్రంథాలయాలకు ఎక్కువగా భారతదేశంలో సేవలు అందించినటువంటి రంగనాథన్ గారు, మరి ఆయన చేసినటువంటి సేవలు చాలా అమోఘం, అద్భుతం. ఆయన చేసినటువంటి సేవలకు గౌరవార్థంగా భారతదేశ ప్రభుత్వం కేంద్ర
అందరికీ నమస్కారాలు. యాభై ఎనిమిదవ జాతీయ లైబ్రరీ దినోత్సవాలు మన ఏలూరులోని సర్ కట్టమంచి రామలింగారెడ్డి కళాశాల పీజీ కోర్సెస్ పీజీ లైబ్రరీ నందు జరుపుకుంటున్నాము. నిన్న ఇది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన జిల్లా ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ గారు రమేష్ గారు ముఖ్య అతిథిగా పిలవడం జరిగినది. మరి ఈ కార్యక్రమం వారం రోజుల పాటు మా కళాశాల యాజమాన్యం వారి సహకారంతో ఇది ఈ రెండవ రోజు జరుపుకోవడం జరుగుతున్నది. మరి ముఖ్యంగా ఈరోజు పిల్లలతో పిల్లలు పీజీ కళాశాల పిల్లలతో బుక్ ఎలోకేషన్, బుక్ రివ్యూ కాంపిటీషన్స్ని మరి మన పీజీ లైబ్రరీ నందు జరుపుకుంటున్నాము. మరి ముఖ్యంగా మరి గ్రంథాలయం పట్ల ఈరోజు యువతకు చాలా నాలెడ్జ్ తక్కువగా ఉంటున్నది. దానికి అనుగుణంగా వారం రోజుల పాటు ఈ గ్రంథాలయ వారోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. గ్రంథాలయం ఉపయోగాలు ముఖ్యంగా మన జిల్లా ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ గారు, అలాగే మా యాజమాన్యం వారు, మా కరస్పాండెంట్ గారు నిన్న సిఆర్ రెడ్డి కళాశాల తరఫున అనేక.
ఇక మంచిర్యాల జిల్లా కాశీపేట మండలంలో పెద్ద పులి అలజడి సృష్టిస్తోంది. బెల్లంపల్లి రేంజ్ పరిధిలోని బుగ్గగూడెం శివారు ప్రాంతంలో పాటు దేవాపూర్ రేంజ్ పరిధిలోని ఎగ్గండి శివారు వేర్వేరుగా పశువులపై దాడి చేసి హతమార్చింది. బుగ్గగూడెం కర్షలఘట్టం అటవీ ప్రాంతానికి సమీపంలోని రాళ్లవాగు పక్కన ఉన్న పత్తి చేనులోకి ఆవుపై పులి దాడి చేసి చంపివేసింది. ఈ ఆవు బుగ్గగూడెం గ్రామానికి చెందిన పల్లె ఎల్లక్కగా ఫారెస్ట్ అధికారులు నిర్ధారించారు. దేవాపూర్ రేంజ్ పరిధిలోని ఎగ్గంటి ప్రాంతంలో సైతం మరో ఆవుపై దాడి చేసి హతమార్చింది. ఇటీవల కాలంలో ఈ ప్రాంతంలో పశువులపై పెద్ద పులి దాడి ఘటనలు అధికంగా చోటు చేసుకుంటున్నాయి. పెద్ద పులి సంచారంతో సమీప ప్రాంతాల్లోని గ్రామాల ప్రజలు అధికారులు అప్రమత్తం చేశారు. సమీప గ్రామాల ప్రజలు, రైతులు, పశువుల కాపరులు జాగ్రత్తగా ఉండాలని అటవీశాఖ అధికారులు సూచిస్తున్నారు.
Nalgonda జిల్లా నాగార్జున సాగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చిన్నారులు అస్వస్థతకు గురైన సంఘటన కలకలం రేపింది. ఆసుపత్రిలో పిల్లల వార్డు రోజు మాదిరిగానే రాత్రి పిల్లలకు డాక్టర్లు ఇంజెక్షన్లు ఇచ్చారు. దీంతో వైద్యం వికటించి ముప్పై నిమిషాల తర్వాత పిల్లలకు విపరీతమైన జ్వరంతో పాటు వాంతులు, విరేచనాలు చోటు చేసుకున్నాయి. జ్వరం ఇంజెక్షన్కు బదులు వేరే ఇతర ఇంజెక్షన్ ఇవ్వడంతోనే సమస్య వచ్చిందని చిన్నారులు తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. డ్యూటీ డాక్టర్స్ పై చిన్నారుల తల్లిదండ్రులు ఘర్షణకు దిగారు.
ఈ రోల్ నెంబర్.
ఇవి updates. Keep watching four sides T V.